పరశురాముడు ఈయన ఒక బ్రాహ్మణ క్షత్రియుడు. అనగా బ్రాహ్మణుడిలా సమస్త విద్యని అలాగే క్షత్రియుడిలా ప్రతి ఆయుధాన్ని వాడగలడు. జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవులకు పుట్టిన ఐదవ కుమారుడే పరశురాముడు. తండ్రి పెట్టిన పేరు రాముడు. కానీ ఆయన పరశురాముడు ఎందుకయ్యాడంటే ఆయన పరమశివుడికి ఘోరమైన తపస్సు చేశాడు. దాంతో పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఒక గండ్రగొడ్డల్ని బహుకరించాడు. ఇప్పటి నుంచి ఎక్కడైనా ఎవరైనా బాధపడుతుంటే ఈ పరశువును వాడమన్నాడు. దీంతో ఆయన జటాజూటం కట్టుకుని గండ్రగొడ్డలి భుజం మీద పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆ గొడ్డలి పరమశివుడిది గనుక ఆయనను పరశురాముడు అని పిలిచేవారు. పరశురాముడు తండ్రి మాట కోసం తన తల్లిని నరికి చంపాడని అంటారు కదా, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు జమదగ్ని మహర్షి తన భార్య రేణుకాదేవిని పిలిచి ధ్యానం చేసుకోవడానికి సరోవరానికి వెళ్లి నీళ్లు తీసుకొని రమ్మన్నాడు. దాంతో రేణుకాదేవి నీళ్ల కోసం వెళ్తుంది. అక్కడ చిత్రరథుడు అనే గంధర్వుడు తన భార్యలతో కలిసి జలక్రీడలాడుతూ ఉంటాడు. ఆ చిత్రరథుడిని తమకంతో రేణుకాదేవి చూస్తూ ఉండిపోతుంది. అంతలో ఆలస్యమవుతుంది. భయపడుతూ గబగబా తీసుకెళ్తుంది. భార్యను చూస్తూనే దివ్య దృష్టితో గమనించిన జమదగ్ని, నువ్వు మానసిక వ్యభిచారం చేశావు కాబట్టి నువ్వు నా భార్యాస్థానంలో ఉండలేవు అని తన ఐదుగురు కొడుకులను పిలిచి మీ అమ్మని చంపేయండ్రా అని చెప్తాడు. కానీ నలుగురు కొడుకులు మాకు జన్మనిచ్చిన తల్లిని మేము చంపలేమని చెప్తారు. దాంతో కోపించిన జమదగ్ని, మీ నలుగురు నా మాట వినలేదు కాబట్టి అరణ్యంలో చెట్లు మరియు మృగములుగా మారిపోండి అని శపిస్తాడు. అప్పుడు ఐదో వాడైనటువంటి భార్గవరాముని పిలిచి మీ తల్లిని చంపేయరా అని చెప్తాడు. దాంతో వెంటనే కత్తి తీసి తన తల్లి తల నరికివేస్తాడు. అప్పుడు జమదగ్ని సంతోషించి, నేను చెప్పిన పని చేశావురా, నీకేం వరం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అని అంటాడు. దాంతో పరశురాముడు, మా అమ్మ తిరిగి బ్రతకాలి, మళ్ళీ మా అన్నలు మనుష్య రూపంలోకి రావాలి మరియు నాకు చిరంజీవత్వం కావాలి అని అడుగుతాడు. జమదగ్ని మహర్షి సంతోషించి సరే అన్నీ ప్రసాదిస్తున్నానని చెప్తాడు. అలా జమదగ్ని మహర్షి యొక్క వరం వల్ల పరశురాముడు చిరంజీవి అయ్యాడు. అయితే ఇక్కడ పరశురాముణ్ణి సొంత తల్లిని చంపారు అని అంటారు. కానీ జమదగ్ని మహర్షి యొక్క శక్తి తెలుసు కాబట్టి తల్లిని చంపి తిరిగి తల్లిని బ్రతికించుకుని తల్లి దోషాన్ని కూడా పోగొట్టేస్తాడు.